One zero double three toll free number గురించి తెలుసా? హైవేలో ప్రయాణిస్తున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే వన్ జీరో డబల్ త్రీకి ఫోన్ చేసినట్లయితే అది National Highway Central Authority central control రూమ్కి వెళ్తుంది. వెంటనే సంబంధిత హైవేలోని టోల్ ప్లాజా నిర్వాహకులను అప్రమత్తం చేస్తారు. అంబులెన్సులు, పెట్రోలింగ్ వాహనాలు, ఆధునిక యంత్ర సామగ్రితో ఉండే క్రేన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఐసీయూతో కూడిన అత్యాధునిక అంబులెన్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఐసీయూ ఆన్ వీల్స్ పేరిట వీటిని ప్రవేశపెట్టారు. వీటిలో hydraulic rescue tools, gas cutters, highway cleaning పరికరాలు ఉంటాయి. ఏపీలోని ఇచ్చాపురం నుంచి తడ వరకు ఉన్న నేషనల్ హైవే సిక్స్టీన్పై ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే వెంటనే నగదు రహిత చికిత్స అందించే ఏర్పాట్లు కూడా చేశారు. ఈ మేరకు బజాజ్ అలియన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీతో నేషనల్ హైవే అథారిటీ ఒప్పందం చేసుకుంది. ఈ హైవేపై ఏదైనా ప్రమాదం జరిగి క్షతగాత్రులైతే ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల వరకు నగదు రహిత వైద్యం పొందేందుకు అవకాశం కల్పించారు.